శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం, దేవుని కృపామయదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచన, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానించడానికి మీ కృపాభాగ్యం ఇచ్చినందుకై మహిమ చెల్లించుకుంటూ యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అపోస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి తెలియజేస్తూ తాను తెలియజేస్తున్నటువంటి మాట ఏమనగా, దేవుడు కృపా మాయుదేశ్వరం కలిగినటువంటి దేవుడై ఉన్నాడు. కనికరం కలిగిన దేవుడు, కృపగల దేవుడు, జాలిగల దేవుడు. యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడని 103వ కీర్తన మనం చూడగలం. కాబట్టి ఆ దేవుని కృప ద్వారా మనకు పాప విమోచన, అనగా మన పాపములకు విమోచన కలిగి ఉన్నది. ఆయన రక్తం వలన మనకు విమోచన. యేసుక్రీస్తు సిలువలో చిందించిన రక్తం మరి మానవుల పాప విమోచన క్రయధనంగా చెల్లించిన మూల్యం. కాబట్టి పరిశుద్ధులుగా నివసించాలని దేవుడు ఆశిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, కానీ ఒక నిరీక్షణ కలిగి మన అపరాధములకు క్షమాపణ కూడా దొరికింది. ఎన్ని పాపములు చేసినా విమోచించబడ్డాం. అంత మాత్రం కాదు, అపరాధములకు క్షమాపణ కలిగింది. యేసుక్రీస్తు క్షమగలవాడు, ప్రేమగల దేవుడు, సహాయం చేస్తాడు. నీవు నేను కూడా ఆయన కృపను పొంది క్షమ అనే భిక్ష ఇచ్చిన దేవునికి మహిమకరంగా సంఘములో, సమాజంలో ధన్యులుగా నివసించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడైండి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, నీకు స్తుతి స్తోత్రాలు. ఆన్లైన్లో వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకు స్తుతి చెల్లించుకుంటూ యేసునామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించును గాక. ఆమేన్.